Mangalagiri Shri Lakshmi Narasimhaswamy వారి దేవస్థానంలో కార్తీక చిలుక ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ స్వామివారి గ్రామోత్సవం నిర్వహించారు. ఉత్సవ విశిష్టతను దేవస్థాన ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు వివరించారు.
మాతా నృసింహశ్చ పితా నృసింహ భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహ విద్యా నరసింహ దవిరణం నరసింహ స్వామే నరసింహ సకలం నరసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో మంగళగిరిలో ఈ రోజున మన పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారికి కార్తీక ఏకాదశి పర్వదినం అత్యంత వైభవపేతంగా భక్తుల యొక్క జై జై నారసింహ అని చెప్పి నామస్మరణ మధ్య కోలాహలంగా స్వామివారికి తెల్లవారుజామున నాలుగు గంటలకే విశ్వక్షేణారాధన, పుణ్యవచనము, అదేవిధంగా స్వామివారికి పంచామృత అభిషేకాలు, అదేవిధంగా స్వామివారికి అనేక రకమైన ద్రవ్యాలతో అభిషేకం జరిగింది. తదనంతరం స్వామివారికి ప్లోతం చేసిన తర్వాత పుష్పలంకరణ, తీర్థగోష్ఠి అంతా అయిన తర్వాత స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం. తదనంతరం పదకొండు గంటలకి స్వామివారి బంగారపు గరుడ వాహనం మీద రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామివారు గ్రామోత్సవంగా భక్తులందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కల్పిస్తానికి తిరుగుతూ ఉన్నారు. ఈ రోజున స్వామివారి ప్రబోధన ఏకాదశి అంటారు దీన్ని. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశి రోజున స్వామివారు వైకుంఠంలో శయనించిన తర్వాత ఈ రోజున స్వామి మేలుకొని ఈ యొక్క నాలుగు నెలలు కూడా స్వామివారు మనం కోరుకున్న కోరికలన్నీ కూడా స్వామి వింటూ ఉంటారు. మన కోరికలన్నీ కూడా భక్తులను కోరికల కోరికలను తీర్చడానికి లక్ష్మీనారాయణలు ఇద్దరు కూడా ఏకాదశి రోజున ఆ వైకుంఠంలో స్వామివారు నిద్రలేచిన తర్వాత ఈ యొక్క ధాత్రి వృక్షం కింద, అంటే ఉసిరి చెట్టు కింద కూర్చొని స్వామి లక్ష్మీ సమేతంగా ఉంటారు. అటువంటి రోజున మనం ఆ యొక్క ధాత్రి వృక్షం దగ్గర మనం అర్చన చేసి స్వామివారిని మనం ఏ విధంగా అయితే కొలుస్తామో ఆ విధంగా స్వామివారు మన యొక్క కోరికలు కూడా నెరవేరుస్తూ ఉంటారు. అదేవిధంగా చాతుర్మాస దీక్ష కూడా స్వాములందరూ కూడా ఈ యొక్క చాతుర్మాస దీక్ష కూడా ఈ రోజుతో అయిపోతుంది. అటువంటి మహాపర్వదినం ఈ రోజున భక్తులందరూ కూడా స్వామివారు రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా స్వామివారి గ్రామోత్సవంలోకి వచ్చి ఆయన యొక్క దర్శన భాగ్యాన్ని మనకు కల్పిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ దర్శనం చేసుకొని జయ నారసింహ, జై జయ నారసింహ.
దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డ్ సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు శనివారం ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించారు. మొత్తం నూట ఎనిమిది మంది దంపతులు వ్రతాల్లో పాల్గొన్నారు. తొలుత స్వామివారికి విశ్వక్షణ పూజ, కలశారాధన, నవగ్రహారాధన, పంచలోహ పాలక పూజ, అష్టదిగ్బాలక పూజ జరిపి అనంతరం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ప్రారంభించి కథను వినిపించారు. అర్చకులు సాకేత్ వేదాంతం రామచంద్రులు వేద మంత్రాల నడుమ వ్రతాన్ని చేయించారు. తదుపరి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. ఆలయ కమిటీ సభ్యులు వచ్చిన భక్తులకు తగిన ఏర్పాట్లను చేశారు. ఈ సందర్భంగా అర్చకులు సాకేత్ ఉమామహేశ్వరరావు మాట్లాడారు.
విశేషంగా కార్తీక మాసంలో వచ్చేటటువంటి శుద్ధ ఏకాదశిని పురస్కరించుకొని మన దుగ్గిరాల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీభూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో విశేషంగా ఈరోజు వంద మందితో సామూహిక సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని అంగరంగ వైభవంగా ఇక్కడ జరుపుకొని ఉన్నాం. అలాగే ఎంతోమంది ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతంలో పాల్గొని విశేషంగా ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో పాటు కార్తీక మాసంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులై విశేషంగా భక్తులు విరివిగా ఇక్కడికి వేచేస్తూ వారి మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్క కోరిక కూడా ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు తీర్చడం ఇక్కడ విశేషం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా మీకు తీరిన సమయంలో విశేషంగా ఈ దుగ్గిరాల పసుపు యార్డు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి విచ్చేసి ఇక్కడ జరిగేటటువంటి విశేష కార్యక్రమాల్లో పాల్గొని చక్కగా.
నమో వెంకటేశాయ. అన్ని మాసాల్లో కల్లా కార్తీక మాసం విశేషమైనది. ఈ యొక్క పవిత్రమైన కార్తీక మాసంలో దుగ్గిరాల గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు మరి ఈరోజు సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుకోవడం జరిగింది. శివకేశవులకి ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. అటువంటి రోజుల్లో మరి శనివారం ఏకాదశి ఈరోజు ఇక్కడ కొన్ని వందల మందితో సత్యనారాయణ స్వామి వ్రతం నోసుకొని మరి భక్తులకు కూడా ఈ స్వామివారి కళ్యాణ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి నెల శ్రవణాక్షత్రం రోజు శ్రవణాక్షత్ర కళ్యాణం జరుగుతుంది, స్వామివారి శాంతి కళ్యాణం. భక్తులు కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోండి. మరి కోరిన కోరికలు తీర్చే విధంగా ఈ స్వామివారి మనందరికి కూడా ఇక్కడ వెలిసి ఉన్నారు కాబట్టి అనేక కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉంది ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అని చెప్పి తెలియజేస్తున్నాం. నమో వెంకటేశాయ.
రాయపూడి గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థాన పునర్నిర్మాణ విగ్రహ ప్రతిష్ఠ ధ్వజస్తంభ ప్రతిష్ఠా మహోత్సవం శనివారం ఉదయం పది గంటల యాభై ఒక్క నిమిషాలకు జరిగింది. ఆలయ కార్యనిర్వహణ అధికారి పాసెం అచ్చిరెడ్డి నిర్వహణలో వేద పండితులతో సన్నాయి మేళతాళాలతో రాయపూడి గ్రామంలోని మూల్పూరి శ్రీనివాసరావు దంపతులు ఇంకా గ్రామాలలోని దంపతులతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ కూడా పాల్గొన్నారు. అనంతరం వివరాలను పూజారి రొంపిచర్ల శోభనాచల లక్ష్మీ నరసింహమూర్తి తెలిపారు.
దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. మన రాయపూడి గ్రామంలో గత ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయాలు అన్నిట్లోనూ పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నటువంటి ఆలయం మన ఆంజనేయ స్వామి వారి ఆలయం. అటువంటి ఆ ఆలయాన్ని పునర్నిర్మాణం చేసుకొని గత కొన్ని సంవత్సరాలుగా అనివార్య కారణాల వల్ల ప్రతిష్టకి నోచుకున్నప్పటికీ ఈ రోజున గత నాలుగు రోజులుగా మొదలుపెట్టి ఆ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఈరోజు పరిపూర్ణం చేసుకున్నాం. ఈరోజు ఆ స్వామిని మరలా నూతనంగా కట్టినటువంటి ఆలయంలోకి ప్రతిష్ఠ చేసుకొని ఆ స్వామితో పాటుగా జీవద్వయం, శిఖరం, అలాగే ద్వారపాలకులు, ఇలాగా పరివార దేవతలందరినీ కూడా మనం ప్రతిష్ఠ చేసుకున్నాం. అటువంటి ఆ అద్భుతమైనటువంటి సందర్భంలో స్వామివారికి ఇంతవరకు కూడా రాయపూడి గ్రామంలో ఎప్పుడూ జరగని విధంగా సువర్చల సమేత ఆంజనేయుని కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా జరిపించుకున్నాం. అలానే అటువంటి కళ్యాణ మహోత్సవమే కాకుండా ఈ రోజున మొట్టమొదటిసారిగా ఇన్ని సంవత్సరాల చరిత్రలో స్వామివారిని, ఆంజనేయ స్వామి వారిని గ్రామోత్సవంగా ఈ రోజున అత్యంత వైభవంగా ఉత్సవానికి సిద్ధం చేస్తూ ఉన్నాం. అటువంటి ఆ స్వామివారి దివ్యమైనటువంటి గ్రామోత్సవం అత్యంత వైభవంగా జరగనున్నది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.